ఒక్కసారి స్వామిజీ రింగ్ అవుతుంది హలో చాలా గొప్పవారండి మీరు అందుకనే మీ గురించి

ఉజ్జయినిలో ఉన్నాను కాబట్టి మిమ్మల్ని కలవలేకపోయాను నిన్న నిన్ననే నేను వచ్చాను లేకపోతే నేను ముందే మిమ్మల్ని కలిసి ఉంటే చాలా విషయాలు మీకు చెప్పేవాడిని ఇక్కడ పరిస్థితులు మీతో కానీ లేట్గా కలిశానండి అందుకని ఉంటే మిమ్మల్ని కలిసేవాడిని డైరెక్ట్గా మీరు ఇప్పుడు చెప్తున్నాను అండి రెండు తారీఖు మూడు ఈ సంవత్సరం లాస్ట్ ఈ నెల ఈ నెలలో కేదార్నాథ్ బంద్ అవుతుంది ఎవరికన్నా తెలుసండి స్వామీజీనే చెప్పండి స్వామీజీనా ఈ నెలలో బంద్ అవుతుంది ఈ నెల ఆఖరి అయినా సరే నేను హడావిడిగా హడావిడిగా ఎందుకు వెళ్తున్నానంటే కలుస్తారు కిందికి వచ్చారు మూడే రోజులు ఉన్నారు చెప్తే నాకు ఏడుచుకుంటూ నేను పోతున్నా అంటే నా మీద అభండారు వచ్చినాను గాని లాస్ట్ ఆయన నాకు ఒకటే చెప్పారు తండ్రి నీకు నేను శిక్షణ ఇచ్చాను లోక కళ్యాణం గురించి నువ్వు ఒకటి అనుకున్నావు నాతో పాటు లేకుండా మేము అందరం పోరాడలేకపోతున్నాము నువ్వు పోరాడాలనే సంకల్పంతో బయటకు వెళ్తా అనుకున్నావు ఎల్లు తండ్రి నా నా ఆశిస్తులు ఎప్పుడూ ఉంటాయంటే సరే అని నేను ఐదు సంవత్సరాలు అయినని అసలు డైలీ మొక్కని రోజు అంటూ లేదు మూడు రోజులు ఇక్కడ ఉంటున్నాను అని తెలిసిన తర్వాత ఎంత అనం అంటే నాకు స్మశానంలో ఎంత ఆనందం ఉంటారో శివయ్య దగ్గర ఎంత ఆనందం ఉంటారో నా గురువు గారి దగ్గర అంత ఆనందం ఉంటదని ఒక్కసారి పాదాలు తాక అవునవును చెప్పండి చెప్పండి నా ప్రాణాలకు కూడా ముప్పు ఉందని తెలుసు ప్రాణం పోతుంది సనాతన ధర్మం గురించి అని కూడా తెలుసు ఎందుకు మీకు ప్రాణాలకు మీ ప్రాణాలకు ముప్పు ఎందుకు ఉందండి ఎవ్వరి ముప్పు లేదు మీ ప్రాణాలకు తండ్రి ఇంకోటి కూడా ఇంకోటి కూడా నేను అదే నా గురుగారు పాదాలు ఒక్కసారి తాకి కన్నీటి బొట్టు ప్రాణం వదిలితే చాలు ఇక్కడ గురువు గారు అక్కడ నా పరమశివుడు రెండు తప్ప నాకే ఇంకొకటి ఇప్పుడు నేను ఇంకొకటి కూడా విన్నాను హైదరాబాద్ లో జూబ్లీల్స్ లో మూడు కోట్ల ఇల్లు నా తల్లిదండ్రులు ఎందుకండి నా గుడిసెల్ల ఉంటారు ఏంటండి ఇది నేను నా మీద కేసు కాకుంటే అరెస్ట్ చేయకముందే జైల్లో ఉన్నారు మరి పారిపోయారు ఎన్ని ఉత్తలే అసలు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి లేదండి మీరు ఆ కార్డు రావడానికి ఎంత కష్టపడి ఉంటారో నాకు తెలుసు అసలు నేను ఇప్పుడు నేను చెప్తున్నాడు నా నోరు నొచ్చింది నేను ఎవరికి కూడా సమాధానం ఇచ్చుకునే లేదు నాకు ఏ కార్డు లేదు నాకు ఏ గురువు లేదు నేను కేదార్నాథ్ అయితే లైవ్ పెడితే అన్ని చేస్తా గానీ మీరు నన్ను అడగద్దు నా గురువు గురించి నా దీక్ష గురించి అడగద్దు అయ్యో అలా అడగడం లేదు నేను నేను హవన కార్డల మంత్రం తీసుకున్నాండి చిన్న మొదటి మంత్రం మొదటిసారి నేను ఒక ఐదేళ్ళు అయింది గారి దగ్గర కాడలో తీసుకున్నాను అండి నేను స్వామిజీని నేను పాజిటివ్గా అసలు ఎందుకు ఇలా మీరు ఆయన ఇబ్బంది పెట్టారు అనే విషయమే మాట్లాడుతున్నాను లైవ్లో ఎందుకు అసలు వీళ్లకు ఎలా అందరూ మైక్ నేను ఒక్క ముందు మిమ్మల్ని కలిసింటే మీకు మీరు అసలు సేఫ్టీగా అసలు బాగుండేది నేను ఉజ్జయినిలో ఓంకారేశ్వర వెళ్ళి రావడం వల్ల లేట్ అయింది నాకు తెలుసు మాతాజీ గారు నాకు తెలుసు అఘోరాలు నాకు జూనాకాడాలో గిరినార్లో షేర్నాథ్ బాబా తర్వాత ఇక్కడ అఘోరాలు తర్వాత హవనకాడలో జూనాఅలో ఎంతో మంది మిత్రులు నాకున్నారు మాకు తెలుసు కానీ నేను ఒక్క లేట్ అవ్వడం వల్ల వీళ్ళు ఏవో ప్రశ్నలు అడిగి మనిషిని విసికించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అందువల్ల ఇలాంటి అభండాలు నాకే కాదు ఒకప్పుడు ప్రళయం వస్తే ఏ ప్రళయం తెలుసా అండి మీకు మూర్ఖులు నర రాక్షసులు గుళ్ళు ధ్వంసం చేసుకోవడానికి ఇలాంటి అప్పుడు అలాంటి వాళ్ళే నేను ఒక అఘోరిని ఒక్కటే మాట నేను ఒక అఘోరిని నేను ఒక సాధువుని అని కాషాయం బట్ట వేసుకొని రుద్రాక్షలు వేసుకొని బొట్టు పెట్టుకొని ఒక పీఠం వేసుకొని కూర్చోవడం కాదు దమ్ముంటే వచ్చి పోరాడండి ధర్మం గురించి అవును హండ్రెడ్ పర్సెంట్ మీరు సత్యమే చెప్తుండ్రు ఆ మీరు అఘోరి అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం పోరాడరు పోరాడే వాళ్ళని ఇలా ఇలా ఎక్కడ ఎప్పుడు పంపించాలని చూస్తారు అంటే ఎందుకంటే వీళ్ళని నడవాయి కదా అవునవును పిల్లయి నడవాయి అవునవుడు చాలాంటి వాళ్ళు వస్తే వీలైతే నడవై కదా ధర్మంగా ఉంటే అవును వీలంది పిల్లల్లో పోవాలే ఏదైనా గుళ్ళకి పోవాలే మంచి తూత్తు మంత్రం అనాలే హోమం లాగా పెట్టాలి అవునవు ఒక ముప్పై వేల ఇరవై వేలు ఒక ఐదు వేల పదివేలు తీసుకోవాలి కడుకులుకోవాలి ఏం పర్వాలేదు స్వామిజీ మీరు మరలా హైదరాబాద్ వస్తారు ఈసారి మిమ్మల్ని మేము కలుస్తాము నేను మళ్ళా రేపు కుంభమేళా కూడా నేను వస్తానండి ఖచ్చితంగా హవనా కాడలో ఉంటాను జూనా కాడ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని సందర్శిస్తాను బాగా మంచి స్నేహం అందుకని ఫోన్ చేయమని లాయర్ గారు చెప్పాను చేసుకొని వస్తాను సరేలేండి సంతోషం స్వామిజీ ప్రజల ఏం పర్వాలేదు అందరూ మంచి వాళ్ళు వాళ్ళకి తెలియక అజ్ఞానంగా ఏదో అన్నారు మీరు శాంతంగా ఉండి అదే తండ్రి ఇంకోటి పరమేశ్వరుడికి మనం వీడడానికి మనం ఎవరమండి అవునవును వాళ్ళకి తెలియక మనము మీరు ఒక్క మాట మీరు ఒక్కడు ఒక్క రెండు నిమిషాలు ఏంటండి చెప్తాను ఇక్కడ నా గురించి ఒక మూడే విషయాలు గుచ్చి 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 అడుగుతున్నారు అటు మూడేషన్ నేను ఎప్పుడో క్లియర్ చేసిన జ్ఞానులకు మాత్రం అర్థమవుతుంది పరమేశ్వరుడికి లీలమైపోయి నువ్వు ఒక దీక్షలో తీసుకోవాలంటే నీకు ఇక్కడ మొత్తం శూన్యము మోమాయ అని అంటారు మోమాయ అంటే తల్లి తండ్రి తల్లి తండ్రి ఆ ఫుడ్ గాని కట్టుబట్ట గాని ఏది ఉండదు అవునా దీక్ష ఇచ్చినప్పుడే హోమం చేపిస్తారు కదండి ముండకం చేసి హోమం చేపిస్తారు కదా పిండం పెట్టిస్తారు చెప్పేసి చెప్పేసి నాకు నేను పిండం పెట్టుకున్నాను అదంతా నేను నేను అలాంటి చెప్పదు ఇంకా అది అయిపోయింది గతం గత అవును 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 నేను ఎలా దీక్ష తీసుకున్నా బయట పెట్టాను ఇంకా అయిపోయింది ఇప్పుడు నేను బయట పెట్టాను ముండలాగా అనుకున్నా గాని అయితే ఇక్కడ నేను సర్వ నేను ఒక లోక కళ్యాణం గురించి వచ్చినప్పుడు భగవంతునికి ఏమన్నా కొన్నా అంటే భగవంతుడా పరమేశ్వడా అమ్మ పార్వతి మీరే నా తల్లి మీరే నా తండ్రి మీరు నాకు ఈ జీవితాన్ని ఒక తల్లి గర్భంలో వేసి బయటికి తీసుకొచ్చి ఒక సాధన నేర్పించి ఒక గురువుని కల్పించి సాధన నేర్పించి ఈ రోజు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు మీకు నేను ఏమి ఇచ్చి రుణం తీసుకొని ఏమీ లేదు కానీ లోక కళ్యాణం గురించి నేను బయటికి వెళ్తున్నాను ఎన్ని ఒడుదుడుకులు వచ్చినా తట్టుకుంటాను కానీ ఈ లోక కళ్యాణంలో నేను రెండు చేయాలనుకుంటున్నాను ఒకటి నా శరీరాన్ని త్యాగం ఇంకోటి నా ప్రాణం ఈ రెండు నేను అనుకోని వచ్చాను అనుకొని ఈ గడువులో లోక కళ్యాణం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇలా తిరుగుతూ తిరుగుతూ పాదయాత్ర అన్ని రాష్ట్రాలు తిరుగుతూ అక్కడక్కడ గుళ్ళల్లో పోయి నా వంతు చేస్తూ చేస్తూ అవన్నీ విజువలు నేను చూపిస్తాను అందరికి నిరూపిస్తాను మూడు సంవత్సరాలు కఠీరమైన ఎండలల్ల తిరుగుతూ ఎవరికి తెలియదు ఇప్పుడు ఈ ఒక ఆరు నెలలు ఏడు నెలలు కార్ ఎవరో నేను ఎర్రటి ఎండలు నడుచుకుంటా పోతుంటే ఆయన ఆయనకి ఏమనిపిస్తుందో పరమేశ్వరుడు పంపించిండు కావచ్చు అవా నువ్వు ఇలా పోకు తండ్రి అప్పుడు నాకు గడ్డాలు గిడ్డాలు అన్ని ఉన్నాయి మంచిగా రుద్రాక్షలు గిద్రాక్షలు అన్ని ఉన్నాయి నేనే చెప్తున్నా కదా మీరు గణజు శరీరం త్యాగం అంటే ఏది తండ్రి అంటే కాళ్ళు చేతనే తీసుకోలేం కదా ఏమున్నది పరమేశ్వరుడికి ఒక లీలం అవ్వాలంటే నీకైతే ఏదైతే ఆ ఒక ఒక ప్రాణము ఒక అంగం అనేది నువ్వు పరమేశ్వరుడికి నువ్వు నా సర్వస్వం ఇదే నేనే ఇది ఇచ్చింది నువ్వు నీకు ఇంకా దీనికి మించిన వేరేది ఇవ్వడానికి ఏం లేదు కాళ్ళు చేతులు అయితే ఇచ్చినా ఆయన ఒప్పుకోడు అవునా అవును మరి నా భక్తి కూడా చూపించుకోవాలి కదా నా భక్తి నేను చూపించుకుంటాను ఇప్పుడు ట్రాన్స్ జెండర్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆమె మా మా కమ్యూనిటీకే చెందింది ఆ అవన్నీ అబద్ధము అవన్నీ అబద్ధము మాతాజీ మీరు హండ్రెడ్ పర్సెంట్ పురుషులైనా కూడా స్త్రీతత్వాన్ని పొంది ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని మనుషుల మనుషుల విధానాలు చెప్పిండ్రు హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక్క వారం ముందు కలిసి ఉంటే బాగుండు సరే స్వామీజీ చాలా సంతోషం లాయర్ గారు ఇచ్చారు చాలా సంతోషం జై గురుదత్త నమో స్వామీజీ ఇప్పుడు దాకా మీరు అగోరి నాగసాధు గారితో మాట్లాడిన సంభాషణ విన్న తర్వాత తను ఎంత పాజిటివ్ గా చెప్తున్నారు అంటే ఇదంతా నిజమే అని నమ్మేసేలాగా ఉంది విన్నంత వరకు నేను అనుకున్నా అరే పాపం తను చాలా జెన్యున్ గా ఉన్నారు కదా అని చెప్పి కానీ ఇంకొకటి ఏమర్థమైందంటే నాకు తనని తను అంటే నేనేదో తప్పు చేశాను కాబట్టి అందరు నన్ను ఇలా అంటున్నారు ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక వేలో లేదంటే ఇంకొక రకంగా మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపించింది ఏం అవసరం అని నేను అంటున్నాను స్వామీజీ తనని తన ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది తప్పు చేయనప్పుడు అదే అయితే తను కూడా ఆ అమ్మగారు కూడా అలాగే అంటున్నారు నేనేం ప్రూవ్ చేసుకోవడానికి అంటే చూపిస్తాను నిరూపిస్తాను మా గురువు దగ్గరికి వెళ్ళి నేను లైవ్ లో కేదార్నాథ్ రెండో తారీఖు మూసేసే లోపు నేను వెళ్తాను అంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఆమె కానీ ఆమె సంఘంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు ఆమెకు కొంత తెలియకపోవడం వల్ల మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది తప్ప హండ్రెడ్ పర్సెంట్ మనం అది యాక్సెప్ట్ చేయాలి లేకపోతే అవన్నీ ఆమెను అంగీకరించరు అన్ని రాష్ట్రాల్లో కానీ ఏదైనా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభావంగా ఎలా మాట్లాడాలి కొన్ని కొన్ని పదజాలాలు తెలియకపోవడం వల్ల అలా జరిగింది తప్ప దాన్ని మనం అంత భూతత్వంలో పెట్టి ఆమెను అన్నెసెసరీ చేశారు అని నా అభిప్రాయం అన్నెసెసరీ అసలు అవసరమైనంత మాట్లాడుకోవాలంతే అంతే పై మైకులు పెట్టి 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 అలా అయిందని అనుకుంటున్నా ఏది ఏమైనప్పటికీ అఘోరం అనేది నిజము ఇంకొంతకాలము ఈ పరిస్థితుల్లో కాకుండా సమ అంటుంది కదా దేశ రక్షణ కోసం నిజంగా దేశ రక్షణ అవసరమైనప్పుడు అలాంటి వాళ్ళు వచ్చి చేస్తారు దాన్ని మనం అది విశ్వసించాల్సింది అవసరమైతే వాళ్ళ సేవలు మనం కొనసాగించుకోవాలి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను దేశ రక్షణ కోసం అవసరమైనప్పుడు రా వచ్చుంటే బాగుంటది రావాల్సింది వస్తుంది తన మాటే తను మాట్లాడడం కరెక్ట్ గా పరిపూర్ణ స్థితిలో లేని తను దేశ రక్షణ కోసం ఎలా అసలు ఏం రక్షిస్తుంది చాలా మంచి ప్రశ్న అయితే ఏంటంటే అంటే తన భావజాలం ఏదో సేవ చేయాలి సంఘానికి సేవ చేయాలి హిందూ ధర్మం గుడి ఏదో ప్రాబ్లం అయితే నేను వెళ్ళి నిలబడాలి అక్కడ దుడి హిందూ ధర్మం ధ్వంసమైనప్పుడు నేను కాపాడాలని ఒక భావజాలంలో ఉంది అది పక్వ దశ అంటే ఒక్కొక్క వ్యక్తి ఒకేసారి పక్వ దశ వస్తుందని రూల్ ఏం లేదు కదా ఇంకొంత కాలం తర్వాత మార్చుకుంటుంది ఆమె భావజాల ఎందుకంటే లైఫ్ అనేది వార్ అండ్ పీస్ యుద్ధంతో మొదలవుతుంది అంటే అన్ని తర్వాత శాంతి పొందుతుంది అలాగే ఆమె కూడా ఇంకొంత కాలం తర్వాత ఆమె ఆమె భావజాలన్నీ సత్వగుణంగా మారుతాయి అంటే ఇది ఇలాగే ఉండాలని మనం ఎనాలిసిస్ చేసుకుంటాం మా గౌరవెంట్ ఆవిడ ఇప్పుడు ఈ స్థితిలో ఉంది కానీ ఖచ్చితంగా ఆమె మార్పు చెందుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఆమె జన్యునే అనేది నా భావం కానీ మనకు అవసరం లేదు ఆమె ఎలా ఉంటే ఆమె బూడిద పూసుకున్నా ఆయన పోడరు అన్నాడు బూడిద రాసుకున్నాదన్నాడు లిఫ్టిక్ అసలు నీకెందుకు మీరు ఎందుకు మైకులు పెట్టాలి వెళ్ళి ఆవిడ ఏమైనా చెప్పని మీకు డినా అది కరెక్ట్ కాదనప్పుడు మీరు ఎందుకు పెట్టాలి ఒకరి మీద ఒకరు ఒకసారి కరెక్ట్ అనుకున్నప్పుడు పదే పదే విధంగా వెళ్ళి ఎందుకు మైకులు పెట్టాలి అంటే మీ మీ యూస్ కోసమే కదా జనాల యూస్ కోసమే కదా వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు కూడా వెళ్ళి పెట్టడం మీ మంచి వద్దా మీరు అదేంటి మీ గురువు ఏంటి అన్ని ఎవరికి ఉండేది వాళ్ళకుంటది గురువు గారు లోకానికి మీరు ఏమి ఎలాంటి మేలు జరుగుతుంది మీరు ఎలా చేయగలరు ఇదిగో నేను ఇలా చేయగలనమ్మా నేను ఆరోగ్యం చేయగలను నేను యోగా చేయగలను నేను ఆయు ఆయుర్వేద ఔషధం ఇవ్వగలను నేను మంత్రం చేసి మిమ్మల్ని శాంతి ఏదో తనకు చెప్పుకోవాలి తప్ప అన్నెసరీ క్వశ్చన్లు అడిగి తను ఎలా స్పందించాలో తెలియని భావంలో ఉంది ఇంకా అది ఆమె చెప్పడం వల్ల ఇంత రాద్ధాంతమైంది లేకపోతే ఈ ఇష్యూ ఇంత ఇష్యూ చేయాల్సిన పని లేదు ఇదే మధ్యప్రదేశ్ కానీ కాశీలో గానీ హిమాలయాల్లో కానీ ఎక్కడ ఇంత ఇష్యూ జరగలేదే జరగదు కూడా గారు తనతో మాట్లాడేటప్పుడు మీరు కూడా ఎక్కడ నేర్చుకున్న ఏ గురువు దగ్గర చెప్పారు కదా మీరు ఏ గురువు దగ్గర నేర్చుకున్నారు మేము హవన హవనకాడాలో జస్ట్ మంత్రం అంటే గురు పెద్దలు అఘోర దగ్గర మంత్రం తీసుకుంటాం వీలైనప్పుడు యోగ ఎక్కువ నేను యోగ సాధనే యోగ సాధన కొద్దిగా సంస్కృతము ఏదో సంగీతం కొంచెం శాస్త్రీయంగా కొద్దిగా నేర్చుకుంటూ సత్వగుణములో ఉండే సత్వగుణంలో ఉండే శ్రీ విద్యోపాసన చేసుకుంటాం మా గురువు గారు శ్రీ విద్యానందనాథ శ్రీకాకుళంలో ఆయన పేరు అది శ్రీ విద్యానంద గురువు గారు ఒక్కటి మనం ఇందాక తనతో ఇప్పుడు మీరు నేను అడగగానే మీరు మీరు నేర్చుకున్న విద్య గురించి అకాడమీ గురించి పేరు చెప్పేశారు ఎవరైనా వాళ్ళ గురువుల పేర్లు చాలా గౌరవంగా చెప్పుకోవడానికి ఇష్టపడతారు మరి ఇందాక మనం ఫోన్ కాల్లో తనతో మీరు అడిగినప్పుడు నా గురువులు ఎవరో నేను చెప్పను అని ఎందుకు అన్నారు అట్లా నేను బాగా విన్నాను నేను ఆల్రెడీ చెప్పేశాను ఇంక నేను చెప్పను ఆల్రెడీ వీడియోలో అసలు నేను చెప్పేశాను అంటే అది ఒక మొండివాదన అనుకోవచ్చు కదా గురుగారు అఘోరాలకు అది అంత మొండివాదన సహజం అఘోరాలకి అంటే సామాన్య మానవులకు అఘోరాలకు తేడా ఏముంది నేను అఘోరాలతో తిరిగానమ్మ అసలు చాలా ప్రేమ వచ్చినా కొడతారు నవ్వు కొడతారు ఇలా గౌక్కన ప్రేమగా కొడతారు నేను ఎగిరి ముందుకు పడేవాడిని అంటే వాళ్ళు కొంచెం వరమిచ్చే తీయటి శాపం లాగా ఉంటారు అఘోరాలు తల్లిలాగా ఒకమిచ్చే తీయటి శాపం లాగా కొంచెం మార్మికంగా ఉంటారు వీడియోస్ తీసుకోవడానికి కొంతమంది ఒప్పుకోరు రహస్యాలు చెప్పేటప్పుడు ఈమె రహస్యాలు ఏమీ చెప్పలేదు నేను విన్నాను అన్ని వీడియోలు జస్ట్ శవం మీద కూర్చుంటాం సాధన ఎన్ని అందరు చేసే అఘోరాలే కానీ మార్మికమైన రహస్యాలు ఆమె దాటేసింది నిజంగా ఆమె కరెక్టే కానీ అవి ఎలా చెప్పాలో ప్రజెంట్ చేయడంలో రాలేదు అంటే నిజంగా వీడియోస్ చెప్పడం కూడా తెలియాలి కొంతమందికి దాన్ని ప్రజెంట్ చేయడంలో కొంతమంది ఉంటారు అదే ఒక్కటే ఆమెకు రాలేదు తప్ప ఆవిడ అవన్నీ భవిష్యత్తులో మార్చుకుంటుంది ఈ వీటి విషయాల వల్ల తర్వాత ఆమె ఏదైనప్పటికీ ఆవిడనే సంబోధించాలి ఆవిడ మారింది ఆమె విద్య నేర్చుకున్నది నిజము ఆవిడ సాంప్రదాయబద్ధంగా విద్య నేర్చుకున్నది కానీ ఇంకొంత ఇది దీనివల్ల ఆమె జ్ఞానం నేర్చుకుని భవిష్యత్తులో ఆమె ఇంకొంచెం మంచి విషయాలుగా కొంచెం ఏకవస్త్రం ధరించి ఉంటే బాగుండేది ఇక్కడ ఇక్కడ జనాలు ఇక్కడ అని బట్టి ఏకవస్త్రం ఉత్తర భారతదేశంలో అయితే అవసరం లేదు నేను నిన్ననే ఉజ్జయినిలో వెళ్ళాను ఏక అసలు అక్కడ ఎవరు పట్టించుకోరమ్మా అన్ని గుడ్డలీడ్స్ తిరిగినా ఎవరు పట్టించుకోరు వాళ్ళని ఏ ప్రశ్న లేచినా ఏం చెప్పినా ఎవరు పట్టించుకోరు ఒక అనుకోకుండా ఒక సెన్సేషన్లు అనమాట అంటే పాల పొంగులాగా లాగా ఆ పాల పొంగి ఎంతసేపు ఉంటదమ్మా ఈ చాలా మంది గురువుల పరిస్థితి అంతే మళ్ళా ఎమ్మడే డౌన్ అయింది జ్ఞానముతో పెంచుకునేవాడు స్థిరంగా ఉంటాడు ఒకేసారి పాలపంగా బుస్సని పైకి లేస్తే మళ్ళీ కొన్ని తగ్గుతుంటాయి చాలా సంస్థలు అంతే ఎందుకంటే దాంట్లో తాత్కాలికమైన శక్తే వాళ్ళ అలాగే ఇంకొంతకాలానికి పూర్ణ పరిపక్వం అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్రాంత అభిమానాలు ఈ మనుషుల మనుషుల్లో ఉన్న కుతంత్రములు కుళ్ళులు ఇవన్నీ కూడా కొన్ని ఎనాలిసిస్ చేయలేకపోయింది అంతే తప్ప ఖచ్చితంగా ఆవిడ మంచి మార్గంలోనే విద్య నేర్చుకు చాలా ఎన్నో సాక్రిఫైస్ చేస్తేనే ఆ స్థాయి వస్తుంది అలాగనే జ్ఞానం ఉండాలని కాదు ఆమె విద్యలో ఆమె నేర్చుకుంది మంత్రము ముద్రలు పూజలు నేర్చుకుంది నేను తెలుస్తుంది నాకు కానీ ఏది దాచాలి ఏది చెప్పాలి ఎంతవరకు చెప్పాలి ఈ ప్రజలకి మన నువ్వు ఎంత మేలిచి అలా ఒక పద్ధతిగా తీసుకొచ్చింటే బాగుండేది అడిగి అడిగి రకరకాల ప్రశ్నలు వేయడం ఆమె ఏదో ఒకటి సమాధానం చెప్పడం దానివల్ల ఇంతవరకు జరిగింది అన్నెసరీ వీటి మీద ఎక్కువ మాట్లాడకూడదు ఆమెకు దూరంగా ఉండండి అవసరం లేకపోతే ఎందుకు ఆమెను డిస్టర్బ్ చేయడం అనేది నా భావన ఆమెకు దూరంగా ఉండండి అంటే ఆమె మనుషుల మధ్యలో మనుషులకు వస్తే మీరు ఎందుకు వెళ్ళాలి మనకు మనకు బాగలేదు ఇప్పుడు అక్కడ అది మీకు నచ్చలేదమ్మా నచ్చలేనప్పుడు దాని దగ్గరికి ఎందుకు వెళ్తుండ్రు ఎందుకు అందరికి చూపించాలనుకుంటుండ్రు మీకు నచ్చలేదు ఆవిడ సహజ స్వభావం అది ఇప్పుడు సింహం సహజ స్వభావం ఉంటుంది బ్రాహ్మడి సహజ స్వభావం ఉంటుంది ఋషికి సహజ స్వభావం ఉంటుంది యోగికి సహజ స్వభావం ఉంటుంది ఒక బ్యూటీ ఒక సహజ స్వభావం ఉంటుంది ఒక బ్యూటీకి వా ఒక యాంకర్కి సహజ స్వభావం ఉంటుంది ఎలా అడ్మినిస్ట్రేషన్గా మాట్లాడడం అన అవసరమైన ప్రశ్నించడం అలా ఉండాలి ఇప్పుడు ఐ డ్రీమ్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది నేను చూసే అన్నిటిల్లో పిచ్చి కంటెంట్స్ ఉండవు అనవసరమైన మైకులు పెట్టి నెసెసరీలు ఉండవు ఒక వ్యక్తిని ఎంతవరకు మాట్లాడాలనే పద్ధతిగా ఉంటది ఎందుకని దాని సహజ స్వభావం ఒక ఒక పద్ధతిగా తీసుకొస్తున్నారు అది ఎంత కాలం ఉంటుందో అంతకాలం దాని పేరు అద్భుతంగా ఉంటుంది అది నేను చెప్పుకొచ్చాను అందుకని ఇది మనం అది కాపాడుకుంటేనే గొప్పగా ఉంటది అంతేగాని అన్నెసెసరీ ప్రశ్నలు వేస్తే అన్నెసెసరీగా అయిపోద్ది ఇది యూట్యూబ్లు అందరూ యూట్యూబ్లో పెట్టడం